నిమిషాప్రియనైతే మేము కాపాడలేమని సుప్రీం తెలిపిన కేంద్రం. ఈ అంశాన్ని ఎలా చూడాలి సార్? యెమెన్లో నిమిషకు ఉరి అమలు చేయడానికి సర్వసిద్ధం.
అంటే మనకి కాంటెక్స్ట్ దాని కేరళకు చెందిన నర్సు ఈమె యమన్కి వెళ్ళింది. యమన్లో కూడా హూతీలు కంట్రోల్లో ఉన్న సానా ప్రాంతంలో ఉన్నారు. ఈమె భర్తతో పాటు వెళ్ళారు, భర్త ఒక కూతురుతో పాటు. తర్వాత కోవిడ్ టైంలో అనుకుంటాను భర్త కూతురు వెనక్కి వచ్చేసారు. ఆమె అక్కడే ఉండిపోయింది. ఆమె నర్సుగా ఉంటూ అక్కడ లోకల్ ఒక యెమెనీస్ బిజినెస్ మ్యాన్తో కలిసి ఒక నర్సింగ్ క్లినిక్ సెంటర్ పెట్టింది. పెట్టిన తర్వాత ఆ యెమెనీస్ బిజినెస్ మ్యాన్ చేసిన ద్రోహం ఏంటి అంటే ఆమెను మోసం చేయడమే కాదు, ఆమె ఫిజికల్గా ఆమెపై అబ్యూజ్ చేయడమే కాదు, ఆఖరికి ఆమె పాస్పోర్టు తన దగ్గర పెట్టుకొని ఆ ఫైనాన్సెస్ మొత్తం తన కంట్రోల్లో పెట్టుకొని ఒక భయంకరమైన పరిస్థితి ఆమె క్రియేట్ చేసింది. సో ఆమె చెప్పేది ఏంటంటే నిద్ర మాత్రలు ఇచ్చి ఆ నిద్రలో ఆ మత్తులో ఉన్న సమయంలో నా పాస్పోర్ట్ నేను తీసుకుని పారిపోదామని నా ఆలోచన అని. కానీ దాంతో అలా అని నేను సెడేటివ్స్ ఇస్తే అది సెడేటివ్స్ ఎక్కువ డోస్ అయిపోయి ఆయన చనిపోయాడు. సో ఇక యెమెనీస్ పోలీస్ యంత్రాంగ ఆరోపణ ఏంటంటే ఆమె హత్య చేసింది అతన్ని కావాలని. కానీ ఆ నిమిషా ప్రియ ఏ సర్కమస్టెన్సెస్లో చేయాల్సి వచ్చింది అనేది అక్కడ చూడడం లేదు. అన్ఫార్చునేట్లీ ఏంటంటే అలాంటి దేశాల్లో ఫేర్ ట్రయల్ ఏమి ఉండదు. సో అందువల్ల ఆమెకు ఉరిశిక్ష విధించారు. అన్ఫార్చునేట్లీ రేపు 16th రేపు ఉరిశిక్ష అమలవుతుంది. ఇక కొద్ది గంటలు మాత్రమే మిగిలిన్నాయి. ఈలోగా ఏమైనా చేయగలిగితే భారత ప్రభుత్వం ఇప్పటికీ సుప్రీంకోర్టులోనే చెప్పేసింది, మేము చేయగలిగింది పరిమితమే, ఎందుకంటే మేము ప్రయత్నిస్తున్నాము, అనఫీషియల్గా అక్కడ యెమెన్లో ఉన్న ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్తో కూడా మేము మాట్లాడుతున్నాము అని. కానీ అది డిప్లొమాటిక్గా మాకున్న ఆప్షన్స్ చాలా లిమిటెడ్ అని. ఇంకోటి ఏంటంటే ఈ కంట్రీస్లో, ఇస్లామిక్ కంట్రీస్లో బ్లడ్ మనీ అని ఉంటుంది. అంటే ఒకవేళ ఆ కుటుంబం, అంటే బాధిత కుటుంబం, విక్టిమ్ ఫ్యామిలీ కనుక అంగీకరిస్తే వీరు ఆ మనీ చెల్లిస్తే అప్పుడు శిక్ష పడదు, ఉరి శిక్ష పడదు. కానీ ఆ బ్లడ్ మనీకి ఆ కుటుంబం అంగీకరించడం లేదు అని, మేము తీసుకోము, ఈమెను ఉరి తీయాల్సిందే అని. సో అది ప్రైవేట్ నెగోషియేషన్, అది ప్రభుత్వాల మధ్య జరిగే నెగోషియేషన్ కాదని సుప్రీంకోర్టును తెలిపింది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఇది చాలా అన్ఫార్చునేట్, కానీ డిప్లొమాటిక్గా మేము ఏమీ చేయలేని పరిస్థితి ఉంది అని. మరి ఆ కేరళ ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు, ప్రతిపక్షాలు విజ్ఞప్తి చేస్తున్నాయి. ఎందుకంటే యమన్లో ఉన్న హూతీలపైన ఇరాన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. మరి ఇరాన్ ద్వారా డిప్లొమాటిక్గా చేయాలంటే మనమేమో ఇరాన్తో సంబంధాలు బాగా దెబ్బతీసుకున్నాం అమెరికా కోసం. ఇరాన్తో ఆయిల్ ఇంపోర్ట్స్ను జీరోకి తెచ్చుకున్న అమెరికా ఒత్తిడి మీద. ఇటీవల ఇజ్రాయెల్ ఇరాన్ వార్లో, అమెరికా ఇరాన్ వార్లో కూడా మనం దాదాపు ప్రేక్షక పాత్ర పోషించాం. అందువల్ల ఇరాన్లో ఆ వ్యతిరేకత ఉన్నమాట నిజం మనం. కానీ అదే సమయంలో ఇరాన్తో మనకు సంబంధాలు కూడా ఉన్నాయి. చబహర్ పోర్ట్లో మన ఇన్వెస్ట్మెంట్ ఉంది. అందువల్ల డిప్లొమాటిక్గా యమన్లోని హూతీలతో మనము ఫోర్స్ చేయలేకపోయినా యమన్ ద్వారా, ఇరాన్ ద్వారా ఫోర్స్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఏం జరుగుతుందో మనకు తెలియదు. కేంద్ర ప్రభుత్వం డిప్లొమాటిక్గా ఉన్న ఆప్షన్స్ అన్నింటినీ ఎక్స్ప్లోర్ చేస్తోంది అని అంటున్నారు.
సార్.
బట్ అన్ఫార్చునేట్లీ అయితే ఇప్పటి వరకు చూస్తుంటే situation, time is running out. So unless and until some miracle happens, Nimisha ప్రియను కాపాడుకోవడం అనేది కష్టంగా మారుతుంది. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న డిప్లొమాటిక్ హెఫ్ట్ ఎంత మనకు తెలియదు. దౌత్యపరంగా ఉన్న అన్ని అవకాశాల్ని మేము ఉపయోగిస్తున్నాము. పరిమితమైన దౌత్య అవకాశాలు మాత్రమే ఉన్నాయి కనుక ఏమీ చేయలేకపోతున్నామని నిన్న కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు తెలిపింది. సో మన దగ్గర అయితే there is no material evidence to dispute this. అంటే కేంద్ర ప్రభుత్వం ఏమీ చేయడం లేదు, చేయగలిగింది కూడా చేయడం లేదు అని ఆరోపించడానికి అవసరమైన ప్రాతిపదిక అయితే ఏమీ లేదు. So but still it's unfortunate. మన దేశానికి సంబంధించిన ఒక బిడ్డ ఏదో ఆశతో ఉపాధి కోసం, అందులో Kerala is a state of nurses. మీకు ఎక్కడ పోయినా మలయాళీ నర్సులు కనబడతారు హైదరాబాద్లోనైనా. సో పొట్ట చేతి పట్టుకొని దేశం కాని దేశానికి వెళ్ళిన మన బిడ్డ ఒక భయంకరమైన పరిస్థితుల్లో, ఒక ఫేర్ ట్రయల్కి అవకాశం లేని దేశంలో, ఒక అంటే ప్రజాస్వామిక నాగరిక చట్టాలు అమలు కాని సమాజాల్లో ఈ దుస్థితి పాలు కావడం ఆందోళనకరం.